వెన్నెల్లో ఆవకాయ రెండో భాగం. ఒకేసారి ఇష్టమైన బొమ్మలన్నీ ముందు పెడితే దేంతో ఆడుకోవాలో తెలియక గజిబిజయ్యే పసిపిల్లాడిలా ఉంది ఆ క్షణం అమ్మమ్మ పరిస్థితి. లేత అరిటాకుల్లో పొగలు కక్కుతున్న అన్నం, వంకాయి, అల్లం, పచ్చిమిర్చి కూర, పక్క పక్కనే రెండు పీటలు. నేను ఆకు ముందు కూర్చున్నాను. చిక్కటి నెయ్యి అన్నం మీద కరుగుతూ కరిగి కరిగి కోసాకు సువాసనకి తనలో కలుపుకుంటూ నాలుకను నిలవనీయట్లేదు. ఉత్తన్నం తినేద్దామా అనిపిస్తోంది. మావయ్యలు, అత్తయ్యలు, అమ్మ, అమ్మమ్మ అందరూ నా చుట్టూ కూర్చున్నారు. నేను ఉండబట్టలేక ఆత్రుతగా ఆకులో చేయి పెట్టబోతుంటే అమ్మమ్మ గరిటెతో నా చేతి మీద ఒక్కటేసింది. ఉండ్రా బడుద్దాయ్, నీ పెళ్ళాన్ని కూడా రాని, మీరిద్దరూ కలిసి తింటుంటే చూడాలనేగా మేమందరం కూర్చున్నది అంది. మనందరం కలిసే తినొచ్చుగా అమ్మమ్మ, మా ఇద్దరికీ స్పెషల్గా ఎందుకు అని అన్నాను నేను. ఏడ్సావులేరా, నువ్వు దొరల పెళ్లి చేసుకుని ఆ ఆనందం ఎలాగూ మాకు మిగలకుండా చేశావు, కనీసం ఇలాంటి చిన్న చిన్న సంతోషాలైనా దక్కని అంటూ ఆ అమ్మమ్మ తొంగి చూసి, ఇంతకీ నీ పెళ్ళామేదిరా అంది. పిలుచుకొస్తానుండు అని నేను లేవబోతుంటే అమ్మమ్మ నా చేయి పట్టుకుని ఆపింది. ఆకు ముందు నుంచి లేస్తానంటావేమిట్రా అంట్ల వెధవా, నువ్వుండు. ఓసే సీత, నువ్వెళ్ళి దాన్ని పిలుచుకురావే అంది. సీత పరిగెత్తుకుంటూ వెళ్ళి రెండు నిమిషాల్లో తిరగొచ్చి, ఆవిడగారు నిద్రపోతున్నారు అంది. అసుర సంధ్యవేళ నిద్రేమిటి దరిద్రంగా, పోయి లేపుకురా అంది. ప్రయాణంలో అలసిపోయి ఉంటుంది అమ్మమ్మ అన్నాను నేను గొనుగుతున్నట్టుగా. అబ్బో, పెళ్ళాన్ని వెనకేసుకురావడం బాగానే నేర్చావే అంది అమ్మమ్మ. అందరూ గొళ్ళు నవ్వుతున్నారు. ఉన్నట్టుండి నవ్వులు ఆగిపోయాయి. అందరూ నోరెళ్ళబెట్టుకుని నా వెనకాలన్న గుమ్మం వైపు చూస్తున్నారు. నేను ఆశ్చర్యంతో చప్పును వెనక్కి తిరిగాను. అక్కడ మీనా నిలబడింది. అందరూ రెప్పార్పకుండా తన వైపే ఎందుకు చూస్తున్నారో నాకు అప్పుడు అర్థమైంది. మీనా నైటీ వేసుకునుంది. నా గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. నైటీలు జీన్సులు వేసుకోవద్దని బయలుదేరే ముందు నుంచి మీనాని మూడు సార్లు, ముప్పై సార్లు, ముప్పై వేల సార్లు హెచ్చరించాను. ఇప్పుడు అది పెద్ద సీన్ అయిపోతుందని నాకు తెలుసు. క్షణక్షణం సినిమాలో శ్రీదేవిలాగా దేవుడా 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 దేవుడా, ఎవ్వరూ ఏమీ అనకుండా ఉండేలా చూడు దేవుడా అనుకుంటూ మీనాని పక్కన కూర్చోమని సైగ చేశాను. సరిగ్గా తనొచ్చి నా పక్కన కూర్చుంటూ ఉండగా అమ్మమ్మ కళ్ళు గుండ్రంగా తిప్పుతూ మా అమ్మని చూసి, ఏమే సుశీల, నీ కోడలు ఇంట్లో ఇలాంటి గౌన్లు వేసుకుని తిరుగుతూ ఉంటుందా అంది. నేను అనుకున్నంత అయ్యింది. అమ్మ ఏమీ మాట్లాడలేదు. అమ్మమ్మ మీనా వైపు చూస్తూ, చూడు మనవరాలా, ఇవన్నీ మీ సిటీల్లో బాగుంటాయేమో గాని మా ఊళ్ళో కాదు, చక్కగా చీర కట్టుకో సరేనా అంది. మీనా కోపంగా తలెత్తి, నా దగ్గర చీరలు లేవు అంది.
పోనీ మా సీత చీరలిస్తుంది కట్టుకో అంది అమ్మమ్మ. నేను సమాధానం చెప్పొద్దన్నట్టుగా మీనా పాదాన్ని నా పాదంతో చాటుగా నొక్కుతూనే ఉన్నాను. మీనా అదేమీ పట్టించుకోకుండా, ఏం నేనిప్పుడు నైటీ వేసుకుంటే మీకు ప్రాబ్లం ఏమిటో, మగాళ్ళందరూ లుంగీలు కట్టుకుని తిరగట్లేదా అని అడిగింది మా మావయ్యల వైపు చూపిస్తూ. సీత కిసుక్కు నవ్వింది. ఇందాక ఇంట్లోకి వస్తుంటే జరిగిన అవమానానికి ప్రతీకారం తీరిందన్న సంతోషం సీత మొహంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. వాతావరణం విస్తట్లో భోజనం కన్నా వేడెక్కింది. ఆ సమాధానం విని అమ్మమ్మ మొహం జేగురు రంగులోకి మారిపోయింది. ఉలుకు పలుకు లేకుండా రోట్లోంచి పచ్చడి తీసుకొచ్చి ఆకులో వేసింది. తాళింపుతో రోట్లో నలిగిన పచ్చడేమో గోరువెచ్చగా ఉంది. నేను జరిగిందంతా మర్చిపోయి గబగబా అన్నం మీద దాడి చేశాను. మీనా అన్నం తినకుండా ఆకులో ముగ్గులు పెడుతోంది. అది చూసిన మావయ్య వాతావరణాన్ని చల్లబరచడానికి, ఓరే అల్లుడు, నువ్వు ఒక్కడివే తినేస్తే ఎలారా, ఉండు చెప్తా అంటూ ఆ పక్కనే డబ్బాలో ఉన్న లడ్లు తీసి మా ఇద్దరి ఆకుల్లోనూ వేసి, ఒరేయ్ నువ్వు ఈ లడ్డూ కొరికి అమ్మాయి నోట్లో పెట్టరా, అమ్మాయి నువ్వు కూడా మా అల్లుడు నోట్లో పెట్టు అన్నాడు. నేను లడ్డూ చేతిలోకి తీసుకుని సందేహిస్తూ చూశాను. మీనా అదేమీ పట్టించుకోకుండా ఆకులో చేయి కడుక్కుని కోపంగా లేచి వెళ్ళిపోయింది. మీనా అటు వెళ్ళిందో లేదో గుసగుసలు మొదలయ్యాయి. ఓ రెండు నిమిషాలాగి అమ్మమ్మ గొంతు పెంచి, ఏమో అనుకున్నా గాని నీ పెళ్ళానికి పొగరు ఎక్కువే రోయ్ అంది. ఉష్, నెమ్మదిగా మాట్లాడమ్మమ్మా, తను వింటుంది అన్నాను నేను. ఓరి నీ అపురూపం కూలా, దాన్ని చూసి నువ్వు బెదిరిపోతున్నావేమిట్రా? నీకు మీ తాతయ్య పేరు పెట్టుకున్నాను, ఆయన సింహం లాంటి మనిషి. నేను పదో ఏట ఈ ఇంట్లో అడుగు పెట్టాను, ఏనాడు ఆయన ముందు తలెత్తెరగను. అలాంటి ఆయన పేరు పెట్టుకుని చవట్ల పరువు తీసేస్తున్నావు కదరా అంది అమ్మమ్మ. నేను తలంచుకుని గబగబా నాలుగు ముద్దలు తినేశాను. పక్కనే గిన్నెలో మెంతి పెరుగులో తేలుతున్న అరచేయంత ఆవడలున్నాయి. వాటి మీద తిరగమోత మిరపకాయలు, కరివేపాకు చూస్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది. కానీ ఇప్పుడు ఆవడ తింటే దాంతోపాటు ఇంకొన్ని తిట్లు కూడా తినాల్సి వస్తుందని చెప్పి బలవంతంగా చేయి కడుక్కుని లేచాను. నా మొహంలో హావభావాలు గమనించిన మావయ్య నా మూడ్ మార్చడానికి నెమ్మదిగా నా పక్కకొచ్చి చెవిలో గుసగుస, నీకో శుభవార్త రోయ్ అన్నాడు. నేను ఆశ్చర్యంగా చూశాను. మీ అమ్మమ్మ తన పందిరి మంచాన్ని నీకు మంజూరు చేసిందిరా. ఇన్నేళ్ల నుంచి మేము మా పెళ్ళాలు ఎప్పుడు పడుకుంటామన్నా ఒక్కరోజు కూడా వదలింది. ఈరోజు నీకోసం ఇచ్చిందంటే గ్రేటే. ఇంకా నీకు అడ్డేముంది, చెలరేగిపో అన్నాడు కన్నుగీటుతూ. పక్కనే ఉన్న చిన్న మావయ్య నెమ్మదిగా, జాగ్రత్త అల్లుడు, మరీ ఎక్కువగా చెలరేగిపోకు, దాని బోల్టులు కొంచెం లూజ్గా ఉన్నాయి అన్నాడు. దాని బోల్టులు లూజ్గా ఉన్నాయని మీ ఆయనకెలా తెలిసే? పెద్దత్త ఆశ్చర్యంతో చిన్నత్తను అడిగింది. వంటగదిలో నవ్వులే నవ్వులు. తర్వాత మీనా మీనా అంటూ నేను ఈశాన్యం మూలగదిలో అడుగుపెట్టాను. మీనా అక్కడ లేదు. నేను వెతుక్కుంటూ బయటకు రాబోతుంటే చంకలో పిల్లాడితో సీత గుమ్మంలో నిలబడింది. వేరే ఆడది భార్య అయ్యాక చిన్నప్పటి నుంచి వరస అనుకున్న ఆడది ఒంటరిగా ఎదురుపడితే ఎంత ఇబ్బందిగా ఉంటుందో నాకు ఆ క్షణమే అర్థమయ్యింది. నేను నీళ్లు నములుతూ ఉండగా సీత గొంతు సవరించుకుని, మీ ఆవిడగారు నైరుతి గదిలో ఉంది, మీ పడక అక్కడే అంది ముక్తసరిగా. నేను సీతను నఖశిఖ పర్యంతం చూశాను. ఎప్పుడో చిన్నప్పుడు చిన్న చిన్న పిలకలేసుకుని రిబ్బన్లు కట్టుకుని మాటి మాటికి కారుతున్న ముక్కుని జాకెట్టుకు తుడుచుకుంటూ జీళ్ల కోసం నాతో దెబ్బలాడే సీత ఇప్పుడు ఇంత పెద్దదైపోయిందంటే నాకు నమ్మశక్యంగా లేదు. ఏం సీత, బాగున్నావా అన్నాను. ఆ ఏదో ఉన్నాంలే మీ దయ అంది. మీ ఆయన ఏం చేస్తున్నారు అని అడిగాను. సిటీల్లో పెద్ద పెద్ద ఉద్యోగాలు ఏమీ వెలగబెట్టట్లేదు, ఇక్కడే ఉండి మన పొలాలు చూసుకుంటున్నారు అనేసింది. ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి సీత ప్రతి మాట వెనుక ఉక్రోషం గమనిస్తూనే ఉన్నాను. దానికి కారణం కూడా నాకు తెలుసు. నెమ్మదిగా తన దగ్గరికి వెళ్ళి, మేము ఊరి నుంచి రాగానే అమ్మమ్మ అన్న మాటలకి నువ్వు బాధపడ్డావు కదూ, I'm sorry Sita అన్నాను. ఆ చిన్న మాటకే సీత కరిగిపోయి కన్నీళ్లు పెట్టుకుంది. భలే వాడివే బావా, నువ్వు సారీ చెప్పడం ఏంటి, నీకు తెలుసుగా బామ్మ మాట కరువే గాని కరుకే గాని మనసు వెన్నపూస. అయినా బామ్మ నన్నేమనేసిందని? నిజం చెప్పాలంటే బామ్మ చెప్పినట్టే నాకన్నా మీ ఆవిడే ఎంతో అందంగా ఉంది. ఇద్దరూ పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు, ఈడు జోడు చక్కగా ఉన్నారు. అందరి కళ్ళు మీ మీదే అంది కళ్ళు తుడుచుకుంటూ. నేను తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాను. ఇంత పెద్దయినా ఇంకా నీ చిన్నప్పటి లక్షణం పోలేదు సీత అన్నాను. ఏంటి బావా ఏడవడమా అంది అమాయకంగా. కాదు, ఏడ్చినప్పుడు ముక్కు చివర చిలకలాగా ఎర్రగా అయిపోవడం అన్నాను. సీత గలగలా నవ్వింది. సీత, మీ ఆయన్ని పిల్లల్ని నాకెప్పుడు పరిచయం చేస్తావు అని అడిగాను నేను. ఊడ్పులు కదా, ఆయన పొలం దగ్గరే ఉంటున్నారు బావా. ఇదిగో వీడేమో మా చిన్నాడు నాని, వీడికి మూడేళ్లు. పెద్దాడేమో పండు, స్నేహితులతో రోడ్డు మీదకు పోయాడు, వాడికి ఆరేళ్లు. ఒరే నాని, చిన్నాన్నకి షేక్ హ్యాండ్ ఇవ్వరా అంది. వాడు నా మొహంలోకి ఎగాదిగా చూస్తూ, బెంగళూరు నుంచి వచ్చింది నువ్వేనా అన్నాడు. అవును నేనే అని చెప్పాను. మలైతే నా కోసం ఏం తెచ్చావు అన్నాడు కళ్ళెగరేస్తూ. సీత వాడి పిర్ర మీద ఒక్కటిచ్చి, ఒరేయ్ వెధవా, అలా అడగకూడదని చెప్పాను కదరా నీకు అంది కంగారుగా. నేను నవ్వుతూ, ఏం పర్లేదు సీత, నన్నేగా అడిగాడు అంటూ వాడిని ఎత్తుకుని గదిలోకి తీసుకెళ్లి బ్యాగ్ తీసి, ఇదిగో ఈ డ్రెస్ నీకు, ఇవేమో మీ అన్నయ్యకి అంటూ రెండు కవర్లు వాడి చేతిలో పెట్టి ఇంకో రెండు కవర్లు సీతకిస్తూ, సీత ఇవి నీకు మీ ఆయనకి అన్నాను. సీత మొహం ఆనందంతో వెలిగిపోయింది. నానిగాడు ఆ కవర్లు నాకు తిరిగిచ్చేస్తూ, ఈ బత్తలేనా, లేకపోతే ఆలుకోవడానికి బొమ్మలేమైనా కుల్ల తెచ్చావా అన్నాడు సీరియస్గా. నేను నవ్వుకుంటూ వాడి బుగ్గగిల్లి బ్యాగ్లోంచి రెండు బాక్సులు తీసిచ్చాను. ఇదిగో ఈ బస్సు బొమ్మ నీకు, ఈ విమానం మీ అన్నయ్యకి అని చెప్పాను. వాడు ఆ డబ్బాను అటు ఇటు తిప్పి చూసి, విమానం ఆలికెందుకులే, ఇప్పటికే వాళ్ళు అమ్మకు దొలకకుండా ఏలిపించేత్తన్నాలు, ఇంకా విమానం ఇస్తే అస్సలు దొలకలు, ఇది నేనే తీసుకుంటా అని చెప్పి విజిలేసుకుంటూ తుర్రున బయటకు పరిగెట్టి, ఒలే పందు, అంకుల్ గారు నీకోసం బస్సు తెచ్చాలా, నాకేమో విమానం అన్నాడు. పండు సరిగ్గా అప్పుడే ఇంట్లోకి నడిచొస్తున్నాడు. వాడు నాని చేతిలో ఉన్న బొమ్మల వైపు చూసి నిరాసక్తిగా తల పక్కకి తిప్పుకుని వెళ్ళి మంచం మీద పడుకుని మెడ వరకు దుప్పటి కప్పేసుకున్నాడు. సీత కోపంగా, ఒరేయ్ పండు ఇలా రారా, చిన్నాన్న నీకోసం బొమ్మలు తెచ్చారు అంది. వాడు సీరియస్గా ఓ ఓరచూపు చూసి నాకేం అక్కర్లే అంటూ దుప్పటి తలనిండా కప్పేసుకున్నాడు. సారీ బావా, అసలే వాడు కోతి వెధవా, దానికి తోడు నిద్రమత్తులో ఉన్నట్టున్నాడు, రేపు పొద్దున్నే తీసుకుంటాడులే అని సీత సర్ది చెప్పింది. నేను బ్యాగ్లోంచి మిగతా వాళ్ళ కోసం తెచ్చిన కవర్లు తీయబోతూ ఉండగా, బావా అక్కడ పందిరి మంచం మీద అక్క ఎదురు చూస్తుంటే నువ్విక్కడ బ్యాగ్ సర్దుతావేంటి, ముందు పద అంటూ నన్ను చొరవగా లాక్కుంటూ తీసుకెళ్ళి పందిరి మంచం ఉన్న గదిలోకి తోసింది. అందమైన పందిరి పట్టె మంచం, పెద్ద వంశవృక్షానికి తల్లివేరు లాంటి మంచం, చుట్టూ గాజు పూసల పేర్లు, అందమైన లతలు, మిలమిలా మెరిసే అద్దాలు. ఎన్నో తరాల్ని మోసిన పెద్దరికం ఆ మంచంలో ఇప్పటికీ కనిపిస్తోంది. దీని కిందే దాక్కుని ఎన్ని దొంగ పోలీసులు ఆటలాడానో, అమ్మమ్మ ఒళ్ళో పడుకుని ఈ మంచం సాక్షిగా ఎన్ని కాశీ మజిలీ కథలు విన్నానో. అవన్నీ వేరు, ఈరోజు జరగబోయేది వేరు. చిన్నతనంలో మంచం కింద దాక్కున్నప్పుడు, మంచం ఎక్కి దూకినప్పుడు లేని ఏదో కొత్త ఫీలింగ్ ఈరోజు నన్ను వివసుణ్ణి చేస్తోంది. మంచం చుట్టూ పూలదండలు, మంచం నిండా మల్లెలు కార్యం గదిలా అలంకరించారు. నేను తలుపుకు గడేసి నెమ్మదిగా లోపలికి అడుగుపెట్టాను. అప్పటికే మీనా పడుకుంది. అంతెత్తు మంచం. ఒక్క గెంతు గెంతి పైకెక్కాను. మంచం కిర్రు మంది. తలుపు అవతల నుంచి గలగలా నవ్వులు. ఇంట్లో వాళ్ళంతా తలుపుకు అవతల చెవులు రిక్కించున్నారని తెలియగానే అదో గమ్మత్తైన ఫీలింగ్. నేను నెమ్మదిగా మీనాని నా వైపుకు తిప్పుతూ, భలే చేశారు కదూ, ఇదంతా అమ్మమ్మ ప్లానే అయ్యుంటుంది అన్నాను. మీనా కోపంగా చూస్తూ నా చేతిని విసిరి కొట్టింది. ఏంటి భలే చేసింది, భోజనాల దగ్గర అవమానమేనా? తన కళ్ళు గోరింటాకు పెట్టినట్లుగా ఉన్నాయి. ఉష్, నెమ్మది మీనా, అందరూ తలుపుకు అవతలే ఉన్నట్టున్నారు అన్నాను గుసగుసగా. నాన్సెన్స్, ఉంటే ఉండని నాగ్, నన్ను అవమానించినప్పుడు పది మందిలోనే అన్నారు కానీ పక్కకు పిలిచి చెవుల్లో చెప్పలేదు కదా. మీ గ్రానీ అంటే నీకు భయమేమో, నాకు మాత్రం భయం లేదు అంది. నెమ్మదిగా మాట్లాడమని చెప్తే నీకు కాదా మీనా? అమ్మమ్మ నువ్వు అనుకుంటున్నట్టేమీ కాదు, మాట కొంచెం కరుకు, మనసు మాత్రం వెన్నపూస అన్నాను అనునయిస్తున్నట్లుగా. వెన్నపూస అయితే ఇంటిళ్ళ పాదిని ఒంటికి పట్టించుకోమని చెప్పు నాకు, I don't care. కానీ నా పర్సనల్ విషయాలు గ్రానీకెందుకు? నేను నైటీ వేసుకుంటే ఏంటి, బికినీ వేసుకు తిరిగితే ఏంటి, నా ఇష్టం నాది, నేనేమి గతిలేక రాలేదు విలేజ్కి అంది.
ఉష్, నెమ్మదిగా మాట్లాడమని చెప్తే బుద్ధి లేదా మీనా? అమ్మమ్మకు వినిపిస్తే ఎంత బాధపడుతుంది అన్నాను. వింటే వినని నా అఫ్కోర్స్ వినాలనే చెప్తున్నా కూడా. ఆవిడ పదో సంవత్సరంలో చైల్డ్ మ్యారేజ్ చేసుకుని ఇంటికి వచ్చేసి జీవితాంతం బానిసలా మొగుడు కాళ్ల దగ్గర పడున్నంత మాత్రాన అందరు ఆడవాళ్ళు అలాగే ఉండాలా అంది. మీనా ఇంకో ఏదో అనబోతుంటే నేను తన నోరు గట్టిగా మూసేసి, స్టాప్ it Meena, వినిపిస్తుందని చెప్తే బుద్ధుండక్కర్లే నీకు. నీకేమైనా అరవాలనిపిస్తే రేపు బయటకు తీసుకెళ్తా, అప్పుడు అరు, ఇలా నట్టింట్లో అక్కర్లేదు అన్నాను. తను ఇంకా మాట్లాడదని నిశ్చయించుకున్నాక తన నోటి మీద నుంచి మెల్లగా చేయి తీసేసి లైట్ ఆర్పేసి వచ్చి పడుకుని ఫ్యాన్ వైపు చూస్తున్నాను. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. తలుపు అవతల నుంచి గుసగుసలు వినిపిస్తున్నాయి. నువ్వెన్నైనా చెప్పు సుశీల, నీ కోడలికి మాత్రం కళ్ళు నెత్తి మీదనే. ఆఖరికి నా పెళ్ళిని కాపురాన్నే వేలెత్తి చూపించేటంతటిది పుట్టింది. అమ్మమ్మ గొంతులో బాధ స్పష్టంగా తెలుస్తోంది. నా మనసు మనసులో లేదు. చాలాసేపు నిద్ర పట్టలేదు. నెమ్మదిగా పైకి లేచి టైం చూశాను. పదకొండున్నర అయింది. హాల్లో గుసగుసలు వినిపించట్లేదు. చీకట్లో నెమ్మదిగా తడుముకుంటూ మా గది తలుపు తీసి హాల్లోకి వచ్చాను. బెడ్ లైట్ కాంతి హాలంతా పరుచుకునుంది. ఎవరి గదుల్లో వాళ్ళు నిద్రపోతున్నారు. హాల్లో నవ్వారు మంచం మీద అమ్మమ్మ కూడా పడుకునుంది. నేను వెళ్ళి అమ్మమ్మ పక్కనే కూర్చున్నాను. మెల్లగా లేపబోతుంటే లేచే ఉన్నాలే చెప్పు అంది. నేను అమ్మమ్మ పక్కనే పడుకుంటూ నన్ను క్షమించమ్మమ్మ అన్నాను. నా గొంతు జీరపోయింది. కన్నీటి చుక్క అమ్మమ్మ కంఠం పైన పడింది. అమ్మమ్మ చటుక్కునటి తిరిగింది. పిచ్చి సన్నాసి, ఏడుస్తున్నావా అంటూ నన్ను దగ్గరికి తీసుకుని, చిన్నపిల్లరా, పట్నాల్లో పెరిగింది కదా, అందుకని కొన్నాళ్ళు అలాగే ఉంటుంది. కాపురమైనా కత్తిపీటైనా కొత్తల్లో కంటే కొంచెం పదునెక్కాకే బాగుంటాయిరా అంది. నేను అమ్మమ్మకు దగ్గరగా జరిగి పడుకుంటూ, ఏదైనా కథ చెప్పమ్మమ్మ, చిన్నప్పుడు బోల్డు కథలు చెప్పేదానివి, నీ కథ విని పదిహేనేళ్ళు అవుతోంది అన్నాను. అమ్మమ్మ నవ్వింది. నీ మొహం, ఈ వయసులో వినాల్సినవి అమ్మమ్మలు చెప్పే కథలు కాదురా, ముద్దుగుమ్మ లాంటి నీ పెళ్ళాన్ని చెప్పే కబుర్లు వినాలి. పో గదిలోకి పోయి పడుకో అని చెప్పింది. అక్కడ చాలా చలిగా ఉందమ్మమ్మ అన్నాను నేను. దక్షిణం వైపు గాలి గది కదరా, అలాగే ఉంటుంది. అయినా పొగరాని కుంపటి పక్కలోనే ఉండగా నీకేం భయం, హాయిగా హత్తుకుని పడుకో అంటూ నన్ను తోసేసింది. నేను అర్థం కానట్టు మొహం పెట్టి పైకి లేచాను. నెమ్మదిగా నా గదివైపు నడుస్తుండగా చిన్నగా ఏదో మూలుగు వినిపించింది. చెవులు రిక్కించి విన్నాను. అంటూ సన్నటి మూలుగు ఏదో గదిలోంచి వస్తోంది. ఇందాక మంచం బోల్టు గురించి వివరించిన మామయ్య గదిలోంచేమోలే అని నేను విని వినట్లు వెళ్ళిపోతుండగా అమ్మమ్మ దిగ్గున పైకి లేచింది. ఒరేయ్ నాగు, ఎవరో మూలుగుతున్నట్టున్నారు, కాస్త చూడరా. నేను ముసిముసిగా నవ్వుకుంటూ మామయ్య గదిలోంచి అనుకుంటానమ్మమ్మ అన్నాను. అమ్మమ్మ పైకి లేచి నా నెత్తి మీద ఓ ముట్టికాయ ముట్టి, నీ మొహం, అది సీత గదిలోంచి పండుగాడి గొంతులా ఉంది, వాడికి జ్వరం వచ్చిందేమో, నిద్రలో మూలుగుతున్నట్టున్నాడు, పద చూద్దాం అంటూ ఆదుర్దాగా వెళ్ళి సీత గదిలో లైటేసింది. సీత గాఢ నిద్రలో ఉంది. కానీ అమ్మమ్మ చెప్పింది నిజమే.
పండుగాడు తలనిండా దుప్పటి కప్పుకుని అందులోంచి మూలుగుతున్నాడు. ఓ పక్క పిల్లాడు మూలుగుతుంటే నీ మొద్దు నిద్రేంటే లే అంటూ అమ్మమ్మ సీతనొక్క తోపు తోసి నిద్రలేపింది. సీత కళ్ళు నులుముకుంటూ లేచి ఆ సమయంలో నేను అమ్మమ్మ తన గదిలో ఉండడం ఏమిటా అని అయోమయంగా చూసింది. నే వెళ్ళి పండుగాడు కప్పుకున్న దుప్పటి మెల్లగా తీసి నుదుటి మీద చెయ్యేసి చూశాను. వాడి ఒళ్ళు కాలిపోతోంది. దుప్పటి తీసేశాను. పొట్ట మీద జ్వరం చూద్దామని వాడి చొక్కా పైకెత్తబోతుంటే ఆ దృశ్యం చూసి ఆశ్చర్యంతో నాకు నోట మాట రాలేదు. అంతలోనే సీత పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది. అమ్మమ్మ కూడా నిశ్చేష్టురాలై శిలాప్రతిమలా నిలబడిపోయింది. వాడి తెల్ల చొక్కా నిండా రక్తం మరకలు. చొక్కా ఒంటికి అతుక్కుపోయింది. పొట్ట మీదంతా చెక్కుకుపోయింది. నేను చొక్కాని కొంచెం విప్పుదామని ప్రయత్నించేసరికి వాడు అంత జ్వరంలోనూ బాధగా మూలిగి అటు తిరిగి పడుకున్నాడు. బనీనంతా పీలికలైపోయింది. మోకాళ్ళు కూడా బాగా చెక్కుకుపోయాయి. క్షణాల్లో ఇంట్లో లైట్లన్నీ వెలిగాయి. అందరూ వాడి మంచం చుట్టూ చేరారు. చిన్నపిల్లాడని కూడా చూడకుండా ఇంత దారుణంగా ఎవరు కొట్టారా? పెద్దమావయ్య కోపంగా అన్నాడు. అవన్నీ తర్వాత ఆలోచించొచ్చు, ముందు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దాం పదండి, అత్తయ్య కంగారుగా అంది. సీత మాత్రం ఏడుపు ఆపలేదు. ఇంత రాత్రివేళ డాక్టర్ ఎవరైనా దొరుకుతారా అమ్మా? నా బిడ్డ బ్రతుకుతాడా అని వెక్కుతూ అంది. ఇక్కడ కాకపోతే రాజమండ్రి తీసుకుపోదాం పదండి అంటూ చిన్నమామయ్య వచ్చాడు. నేను అయోమయంగా చూస్తూ, అమ్మమ్మ నువ్వేమీ అననంటే అంటూ నసిగాను. ఏమిట్రా సనక్కుండా చెప్పొచ్చు కదా అంది. మీనా కూడా డాక్టరే అమ్మమ్మ, మీ అందరికీ ఓకే అయితే అన్నాను. మీ ఆవిడ డాక్టరా? చిన్నమావయ్య ఆశ్చర్యంగా అన్నాడు. అవును మావయ్య, మణిపాల్ హాస్పిటల్స్ అని దేశంలోనే పెద్ద హాస్పిటల్స్లో అదొకటి. మీనా అందులోనే పనిచేస్తోంది అని చెప్పాను. అందరి కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. సీత ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మా గదిలోకి పరిగెత్తింది. రెండు నిమిషాల్లో మీనా ఫస్ట్ ఎయిడ్ కిట్టుతో అక్కడుంది. ముందు వాడికి పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ ఇచ్చింది. డెటాల్తో నెమ్మదిగా తడుపుతూ వాడి చొక్కా జాగ్రత్తగా విప్పింది. బనీనంతా ఎర్ర రంగులోకి మారిపోయింది. కత్తెరతో బనీన్ని జాగ్రత్తగా కత్తిరించి విప్పేసింది. అందరూ వాడి ఒళ్ళు చూసి గాఢంగా నిట్టూర్చారు. పొట్టంతా చెక్కుకుపోయింది. కాళ్ళు కూడా బాగా గీరుకుపోయాయి. మీనా అనుమానంగా చూస్తూ, వీణ్ణి ఎవరో ఈడ్చుకెళ్ళుంటారు, లేకపోతే ఇలా చెక్కుకుపోదు అంది. మావయ్య వెంటనే, సీత, హెడ్ మాస్టారి మనవడు వీడితోనే కదూ ఉండేది, వాడికేమైనా తెలుసుంటుందేమో పోయి కనుక్కునరా అన్నాడు. సీత అదేమీ పట్టించుకోకుండా మీనా కళ్ళలోకి చూస్తూ, ఎలా ఉందక్కా, ఏం పర్లేదంటావా ఆదుర్దాగా అంది. మీనా నవ్వుతూ, don't worry Sita, చిన్న చిన్న దెబ్బలు తగిలాయంతే, నొప్పి తెలియకుండా ఇంజెక్షన్ ఇచ్చాను, యాంటీసెప్టిక్ కూడా ఇచ్చాను, జ్వరానికి టాబ్లెట్ వేద్దాం, రేపు పొద్దున కల్లా లేచి హాయిగా తిరుగుతాడు, సరేనా అంటూ దూదితో గాయాల్ని క్లీన్ చేస్తోంది. సీత హెడ్ మాస్టర్ ఇంటికి పరిగెత్తింది. చిన్నమావయ్య తోడుగా వెళ్ళాడు. మీనా సుశిక్షితురాలైన డాక్టర్లా తన పని చకచకా చేసుకుపోతోంది. గాయాల మీద ఆయింట్మెంట్ రాసింది. అమ్మమ్మ నిశ్శబ్దంగా మీనా చేతుల్నే గమనిస్తోంది. అమ్మమ్మ మొహంలో చిన్నపాటి సంతోషం, దానితో పాటు ఇంకొంచెం విస్మయం. నాకు మాత్రం అదో కొత్త అనుభూతి.
లెక్చరర్ అయిన భర్త పాఠం చెప్తుంటే అదే క్లాసులో భార్య కూర్చుని ఆ పాఠాన్ని వినడం, డాక్టర్ చదివిన భార్య పేషెంట్కు నయం చేస్తుంటే పక్కనే కన్నార్పకుండా చూస్తూ భర్త నించోవడం, ఈ రెండు ఎవరికో కానీ దక్కని అవకాశాలు. నాకు చాలా గర్వంగా అనిపించింది. ఓకే, వెన్నెల్లో ఆవకాయ అనే నవల రెండో భాగం ఇక్కడితో ఆపేద్దాం. మూడో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.